ఏడో తారీఖు పెవిలియన్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు జరగబోయే ర్యాలీ కరపత్రాలు పంచుతూ DYFI మహిళా సంఘం ఆధ్వర్యంలో పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులని నిరసిస్తూ, ఇరు దేశాల రాజకీయాలు ఏమైనప్పటికీ, కారణాలు ఏమైనప్పటికీ యుద్ధం ఆగకుండా జరుగుతూ ఉంది. ఎక్కడ యుద్ధం జరిగినా కానీ ఆ యుద్ధంలో ఇబ్బంది పడేది, మరణించేది మహిళలు, ముసలి వాళ్ళు, పిల్లలే. అనధికారిక లెక్కలు చూసినట్టయితే దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల పైనే పిల్లలు చనిపోయినట్టు లెక్క. ఇది అనధికార లెక్క, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అట్లాగే ఆహారము, నీళ్లు, మందులు అన్ని కొరత ఏర్పడ్డాయి. మేము ప్రశ్నిస్తుంది ఏంటంటే, రాజకీయాలు ఏమైనా కావచ్చు, ఆ దేశ అవసరాలు ఏమైనా కావచ్చు, యుద్ధం దేనికైనా జరగవచ్చు, కానీ పిల్లలు తిండి లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ప్లేట్ పట్టుకొని, గ్లాస్ పట్టుకొని ఆ దేశంలో ఉన్న పసిపిల్లలందరూ కూడా బిచ్చగాళ్లలాగా వీధుల్లోకి వచ్చి అడుక్కోవడం చూసినట్లయితే ప్రతి తల్లి తండ్రి గుండె కదిలిపోయే పరిస్థితి ఉంది. అందుకని ఆ యుద్ధం వద్దు, శాంతి ముద్దు అనే నినాదంతో రాజకీయాలకు అతీతంగా ఇదే ఈ ఖమ్మంలో ఉన్న అభ్యుదయవాదులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి నిరసన తెలియజేయాలని, ఎక్కడ యుద్ధమైనా జరగడానికి వీల్లేదు, ఏదైనా సామరస్యంగా పరిష్కరించుకోవాలి, యుద్ధంలో పోయేది ప్రజల ప్రాణాలే, ప్రజలందరం ఒకటిగా ఉండాలి, శాంతి శాంతిని నెలకొల్పుదాము అనే నినాదంతో రేపు ర్యాలీ జరగబోతుంది. ఏడో తారీఖు ఉదయం పది గంటలకి పెవిలియన్ గ్రౌండ్ నుంచి స్టార్ట్ అవుతుంది అంబేద్కర్ స్టాచ్యూ వరకు. మా కోరిక అంటే మా కోరికే కాదు, అవసరం కూడా. మేము చెప్పేది ఏంటంటే మహిళలు ఎక్కువగా, యువకులు ఎక్కువగా కదిలి రావాలని. అందుకే DYFI మహిళా సంఘం కలిసి వాళ్ళు పంచుతున్నాం. ఎందుకంటే అక్కడ చనిపోయే SFI కూడా, ఎందుకంటే భవిష్యత్తు యువతది, విద్యార్థులది. అట్లాగే వాళ్ళని కన్న తల్లులం కాబట్టి తల్లులుగా పిల్లలుగా మా పైన ఎక్కువ బాధ్యత ఉందని మేము భావిస్తున్నాము. అందుకే తల్లులారా కదలి రండి, బిడ్డలారా కదలి రండి. అక్కడ చనిపోయేది మన బిడ్డలు లాంటి బిడ్డలే. రేపు అక్కడ జరగవచ్చు, రేపు ఇక్కడ కూడా జరగవచ్చు. ఎక్కడైనా ఈ మారణకాండను నిరసిస్తూ జరిగే ర్యాలీలో మనందరం కూడా పాల్గొనాలి. మనం వెయిట్ తగ్గించుకోవడానికో ఆరోగ్య సూత్రం కోసమో ఈ సర్దార్ పటేల్ స్టేడియంలో అడుగులు లెక్కేసుకుంటూ నడుస్తున్నాం. అదే అడుగులు మన పిల్లల భవిష్యత్తుని నిర్దేశించడం కోసం, పసిబిడ్డల ప్రాణాన్ని కాపాడటం కోసం యుద్ధాన్ని నిరసిస్తూ, ఆ మారణకాండ నిరసిస్తూ జరిగే ర్యాలీలో ఆ రోజు ఇక్కడ నడకని ఆపి ఈ అడుగులేదో, ఈ వేలాది అడుగులేదో ఆ నిరసన ర్యాలీలో ఆ ఒక్కరోజు అక్కడ ప్రాణాలు కోల్పోయే పసిబిడ్డల కోసం వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఐద్వా, DYFI, SFI కమిటీలు.
ఈరోజు ఐద్వా, DYFI, SFI జిల్లా కమిటీల ఆధ్వర్యంలో సర్దార్ పటేల్ స్టేడియంలో ఏడవ తారీఖు ఖమ్మం పట్టణ పుర ప్రముఖులందరూ కలిసి చేస్తున్న ర్యాలీని, పాలస్తీనాకు మద్దతుగా జరుగుతున్న ర్యాలీని జయప్రదం చేయడం కోసం కరపత్ర పంపిణీ చేస్తా ఉన్నాం. దీనిలో భాగంగా ఇప్పుడు పటేల్ స్టేడియంలో ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రతికుంటే మళ్ళీ వస్తామని చెప్పేసి యూదులకు సంబంధించినటువంటి జర్మనీ నుంచి యూదులు బయలుదేరి ఆ రోజు శరణార్థులుగా పాలస్తీనాకు వచ్చిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఆ రోజు పాలస్తీనా ప్రజలు వీళ్ళ శరణార్థులుగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజల్ని దగ్గర తీసుకుంటే, ఈ రోజు అదే అదే ఇజ్రాయెల్ ప్రజలు పాలస్తీనా అనేటువంటి వాళ్ళు లేకుండా చేయాలని చెప్పేసి వాళ్ళ మన ప్రపంచ పటంలో పాలస్తీనా దేశాన్ని లేకుండా చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాము. ఏదైతే ఇజ్రాయెల్ ఉందో ఆ ఇజ్రాయెల్ వెనకాల అమెరికా సామ్రాజ్యవాదం ఉంది. అమెరికా సామ్రాజ్యవాదులు ఇవాళ అత్యంత క్రూరంగా ఇవాళ పాలస్తీనా దేశం లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకనే వాళ్ళ పాలస్తీనాకు మద్దతుగా అందరూ కూడా విద్యావేత్తలు, విద్యార్థులు, యువకులు, మహిళలు, అట్లాగే విద్యావంతులు, మేధావులు, వామపక్షవాదులు, అభ్యుదయవాదులు అందరూ కూడా ఏడవ తారీఖు జరిగే ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్నాం అంటే ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం ఇవాళ గాజా గాజా మీద ఏదైతే మానవులు తిరిగేటువంటి ప్లేస్ లో కూడా ఇవాళ బాంబులు వేస్తా ఉన్నారు, హాస్పిటల్ మీద బాంబులు వేస్తా ఉన్నారు, పిల్లలు తిరిగేటువంటి ప్లేస్ స్కూల్స్ లో కూడా బాంబులు వేసి జనజీవన నష్టవ్యస్తం చేస్తా ఉన్నారు. ఏ యుద్ధ నీతిలో కూడా ఇట్లాంటి యుద్ధ నీతి లేదు, పిల్లల మీద ప్రజల మీద ఆ దాడులు చేసే యుద్ధ నీతి లేదు. కానీ ఇవాళ ఇజ్రాయెల్ తెగబడి వాళ్ళ పెద్ద ఎత్తున చేస్తా ఉంది. ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు కూడా వాళ్ళ ముక్కు నోరు మూసుకునే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే వాళ్ళ ప్రపంచం మొత్తం కూడా వెల్లువెత్తాలా, నిరసన చేపట్టాలా, ఎవరైతే వెనకబడిన ఉంటారో, ఎవరైతే అభాగ్యులు ఉంటారో వాళ్ళకు నోరుగా మనందరం మారాలా. అట్లా మారి వాళ్ళ యుద్ధాన్ని వ్యతిరేకించాలా. యుద్ధాన్ని వ్యతిరేకించడే కాదు, యుద్ధం వద్దు, శాంతి వద్దు. యుద్ధం వల్ల ఎవరికి నష్టం జరిగింది అంటే ఖచ్చితంగా పేదవాళ్ళకి నష్టం జరిగింది, పిల్లలకు నష్టం జరిగింది, మధ్యతరగతి వారికి నష్టం జరిగింది. కాబట్టి అట్లాంటి యుద్ధాలు మనకు వద్దు, మనకు అంత శాంతే కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారంలో భాగంగా ఏడో తారీఖు ర్యాలీ చేయబోతున్నాం ఖమ్మం పట్టణంలో. కాబట్టి ఈ ఖమ్మం పుర ప్రముఖులందరూ కూడా ఆ ర్యాలీకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital.
Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.